దేవునికి స్తోత్రము కలుగునుగాక. మన ప్రభువును రక్షకుడునైన యేసుక్రీస్తు పరిశుద్ధ నామములో మీ అందరికీ హృదయపూర్వకమైన ప్రేమ వందనములు. ప్రియా దైవజనమా, మనమందరము ఈ రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరంలో ఉన్నాము. ఈ రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరంలో దేవుడిచ్చిన ప్రేరేపణ బట్టి అనుదినము క్రమముగా దేవుని వాక్యము చదువుతున్నాం. అలా చదువుకుంటూ రాగా ఈరోజు మనకి తొమ్మిది వందల యాభై ఆరవ అధ్యాయం వచ్చింది. తొమ్మిది వందల యాభై ఆరో అధ్యాయం వచ్చింది. ఆ అధ్యాయమే మత్తయి సువార్త ఇరవై ఏడవ అధ్యాయం. ఈ మత్తయి సువార్త ఇరవై ఏడవ అధ్యాయం అంతా కూడా యేసు ప్రభు యొక్క శిలువ మరణము, యేసు ప్రభు యొక్క శ్రమలు, యేసు ప్రభు యొక్క భూస్థాపన కార్యక్రమం ఇందులో ఉంటుంది. యేసు ప్రభు యొక్క తీర్పులు, ఇదంతా కూడా యేసు ప్రభు చివరి ఘట్టమును గూర్చినటువంటి ఈ ఇరవై ఏడవ అధ్యాయములో ఉంటుంది. సిలువను గూర్చిన వార్త ఎక్కువ శాతము ఈ అధ్యాయంలో ఉంటుంది. అందుకే దీంట్లో యేసు ప్రభుని గూర్చినటువంటి అధ్యాయంగా ఉంది కనుక డైలీ వర్డ్గా డైలీ వర్డ్గా మత్తయి సువార్త ఇరవై ఏడవ అధ్యాయము యాభై నాలుగు వచనం తీసాం. చదవండి. ఇరవై ఏడవ అధ్యాయము యాభై నాలుగు వచనం.
శతాధిపతియు
శతాధిపతియు
అతనితో కూడా యేసునకు
అతనితో కూడా యేసునకు కావలి ఉన్నవారును భూకంపము జరిగిన కార్యములు అన్నిటినీ చూచి మిక్కిలి భయపడి నిజముగా ఈయన దేవుని కుమారుడని చెప్పుకొనిరి.
కావలి ఉన్నవారును భూకంపము జరిగిన కార్యములన్నిటినీ చూచి మిక్కిలి భయపడి నిజముగా ఈయన దేవుని కుమారుడని చెప్పుకొనిరి.
దైవజనమ, ఈ వచనాన్ని బట్టి ప్రభు అయిన యేసుక్రీస్తు వారి జీవిత విశేషాలు, మత్తయి సువార్తలో ఆయన జనన మరణ పునరుత్థానం గురించి రాయబడినటువంటి విషయాలు ఈ మత్తయి సువార్తలో ఉన్నాయి. అందులో ఆయన సిలువ వేయబడిన సందర్భంలో, ఆయన మరణించిన సందర్భంలో అక్కడ ఉన్న అందరూ చూచి ఈయన నిజముగా దేవుని కుమారుడని చెప్పుకొనిరి. ఎందుకంటే ఆ రోజులు జరిగిన సంఘటనలు, భూకంపం జరిగింది, ఇలాగ జరిగిన సంఘటనలు అన్నీ చూచినటువంటి ఆ అధికారులు అందరూ, ఆ మనుషులు ఈయన నిజముగా దేవుని కుమారుడని యేసు ప్రభుని గూర్చి స్టేట్మెంట్ ఇచ్చారు. కనుక ఈ అధ్యాయంలో యేసు ప్రభు సిలువలో ఆయన శ్రమలు చాలా ఉన్నాయి. వాటిలో మొట్టమొదటిగా యేసు ప్రభు వారిని సిలువ వేసే ముందు ఆయన తలలో ఆయనకు ముళ్ళ కిరీటం పెట్టారు. చూడండి, ఆ మాటలను చూద్దాము. ముళ్ళ కిరీటము అన్న మాట ఇందులో ఉంటుంది, చూద్దాము. ఇరవై ఏడవ అధ్యాయము ఇరవై ఏడు, ఇరవై ఎనిమిది, ఇరవై తొమ్మిది వాక్యాలు చదువుదాం.
అప్పుడు అధిపతి యొక్క సైనికులను
అప్పుడు అధిపతి యొక్క సైనికులను యేసును అధికార మందిరానికి తీసుకొని పోయి ఆయన వద్ద సైనికులందరినీ సమకూర్చిరి.
యేసును అధికార మందిరంలోకి తీసుకుని పోయి ఆయన యొద్ద సైనికులందరినీ సమకూర్చిరి. వారు ఆయన వస్త్రములు తీసివేసి ఆయనకు ఎర్రని అంగీ తొడిగించి
వారు ఆయన వస్త్రాలు తీసివేసి ఆయనకు ఎర్రని అంగీ తొడిగించి ముళ్ళ కిరీటము అల్లి ఆయన తలకు పెట్టి ఒక రెల్లు ఆయన కుడి చేతుల్లో ఉంచి ఆయన ఎదుట మోకాళ్ళుని యూదుల రాజా
ముళ్ళ కిరీటం అల్లి ఆయన తలకు పెట్టి ఒక రెల్లు ఆయన కుడి చేతిలో నుంచి ఆయన ఎదుట మోకాలుని యూదుల రాజా నీకు శుభమని ఆయన అపహసించి
నీకు శుభమని చెప్పి ఆయన్ను అపహసించిరి. ఈ వచనాలు బట్టి మనము విరిచి వడ్డించుకుంటుండగా ఈ ఆత్మ సంబంధమైన ఆహారాన్ని దేవుడు ఆశీర్వదించినట్లు ప్రార్థనతో ప్రారంభించుకుందాం. మమ్మల్ని మిక్కిలిగా ప్రేమించిన మా ప్రియ పరలోకపు తండ్రి, మీ నామను బట్టి మాకు ఈ రోజు ఇచ్చి అయ్యా మా పని వాటిలో మా ప్రయాణంలో కాపాడి ఈరోజు మేము అనుదినము దేవుని వాక్యం చదువుతున్న క్రైస్తవులుగా విశ్వాసులుగా నన్ను మమ్మల్ని చేసినందుకు నేను స్తుతిస్తున్నాము. ఆత్మ సంబంధమైన ధైర్యం కోసము, ఆత్మ సంబంధమైన బలము కోసము, ఆత్మ సంబంధమైన విశ్వాసం కోసము అనుదినము ఒక అధ్యాయం చదువుతున్నామయ్యా. ఆ అధ్యాయంలో ఈరోజు ప్రభు మత్తయి సువార్త ఇరవై ఏడవ అధ్యాయం వచ్చిందయ్యా. ఈ ఇరవై ఏడవ అధ్యాయంలో యేసు ప్రభు వారిని గూర్చినటువంటి సిలువ మరణ పునరుత్థానం గురించి లేక ఆయన సమాధి గురించి రాయబడిన అధ్యాయమే ఈ ఇరవై ఏడో అధ్యాయంగా మేము భావించాము. ఇందులో యేసు ప్రభువుని గురించి, యేసు ప్రభుకు పెట్టబడిన కిరీటమైన ముళ్ళ కిరీటం గురించి మేము ధ్యానించనై ఉన్నాము. బైబిల్లో ఇంకా ఎన్ని రకాల కిరీటాలు ఉన్నాయి, ఆ కిరీటాలు ఎవరెవరికి ఎలా అవి ఇవ్వబడతాయన్న విషయాలు నేర్చుకుంటున్నాం. ప్రభా మాకు సహాయం చేయండి. యేసునామమున అడిగి వేడుకుంటున్నాము తండ్రి, ఆమేన్. దైవజనమా, ఈ వాక్య భాగంలో ఈ మత్తయి సువార్తలో ఇరవై ఏడో అధ్యాయములో వాళ్ళు శతాధిపతులు ఇచ్చిన స్టేట్మెంటు, ఈయన యేసు ప్రభు అనబడుతున్న ఈయన, లేక కన్య మరియ జన్మించిన యేసు ప్రభు, యేసు అనబడుతున్న ఈయన నిజముగా దేవుని కుమారుడు అన్న మాటను వారు చెప్పగలిగారు. అంటే ఆయనలో ఉన్న విధానం, ఆయన కలిగి ఉన్న విధానం అంతా వారు గమనించి యేసు మరియ కుమారుడే కాదు, ఈయన దేవుని కుమారుడు అన్న స్టేట్మెంట్ ఇవ్వగలిగారు. మంచి దైవజనమా, ఈరోజు నేను మనము నేర్చుకోవాల్సిన విషయం ఏంటంటే కిరీటముల గురించి నేర్చుకుందాం. కిరీటముల గురించి నేర్చుకుందాం. మొదటి కిరీటము యేసు ప్రభు వారికి ఇవ్వబడింది. అది యేసు ప్రభు వారిని సిలువ వేసే ముందు ఆయన కొరడా కొట్టించడానికి అప్పగించారు. ఆయనకు అప్పగించిన తర్వాత ఆయన వస్త్రాలు తీసి పక్కన పెట్టారు. ఆ తర్వాత ఎర్రని అంగి ఆయన తొడిగించారు. ముళ్ళ కిరీటమును అల్లి ఆయన తలకు పెట్టినారు. ముళ్ళ కిరీటమును అల్లి యేసు ప్రభు తలకు పెట్టారు.
అంటే యేసు ప్రభు సర్వ మానవాళి కోసము రక్తం కాచాలి కదా, సర్వ మానవాళి పాప విమోచన కొరకై రక్తం కాచాలి. ఎందుకంటే రక్తం ద్వారా మాత్రమే మానవుల పాపాలు పరిశుద్ధపరచబడతాయి. రక్తం కాచకుండా ఏ మనిషి పాపం పోదు అన్నటువంటి వాక్య లేఖన నెరవేర్పు నిమిత్తమే యేసు ప్రభు వారు తండ్రి చిత్తము చేయటానికి తను తాను సంపూర్ణంగా అప్పగించుకున్నాడు. అందుకే నాటి రోమా సైనికులు ఆయన్ని ఎలా హింసిస్తున్నా కూడా మారు మాట్లాడకుండా వారు హింసించే హింసలకు తను తాను అప్పగించుకున్నాడు. కొరడా కొట్టుతున్నా అప్పగించుకున్నాడు తన శరీరం అంతటిని, అలాగే వస్త్రాలు తీసివేస్తున్నా అప్పగించుకున్నాడు, ఎర్రని అంగీ వేస్తున్నా అప్పగించుకున్నాడు, అలాగే తలకు ముళ్ళతో అల్లిన కిరీటాన్ని పెడుతున్నా కూడా తలను వారికి అప్పగించుకున్నాడు. ఎన్ని విధాలుగా యేసు ప్రభుని రోమా సైనికులు హింసిస్తున్నా కూడా దేనికి మారు మాట్లాడకుండా సంపూర్ణంగా తను తాను అప్పగించుకున్నాడు. ఎందుకంటే నా ఆయన రక్తం వలన లేక సర్వ మానవాళి యొక్క పాప విమోచన కలుగుతుందన్న విషయాన్ని ఆయన తెలుసుకున్నాడు కనుక, సరే నా రక్తం వలన లోక పాప విమోచన కలుగుతుంది కాబట్టి రక్తం కాచడానికి వెనుకంజ వేయకూడదు, అడ్డు చెప్పకూడదు అన్నటువంటి విధానములో యేసు ప్రభు వారు సంపూర్ణంగా తను తను అప్పగించుకున్నారు. ఇది ముళ్ళ కిరీటము యేసయ్యకు అమర్చబడింది. ఆ ముళ్ళ కిరీటం వలన రక్తం కాచబడింది. ఆ రక్తము ద్వారా మానవుని పాప విమోచన కలిగింది. చూద్దాం ఆ వాక్యం మత్తయి సువార్త, మార్కు సువార్త పదహైదవ అధ్యాయము పదిహేడవ వాక్యం చూడండి. అక్కడ కూడా ఇదే మాట ఉంటుంది. ముళ్ళ కిరీటం అన్న మాట అక్కడ కూడా ఉంటుంది. చూద్దాం.
ఆయనకు ఊదా రంగు వస్త్రము తొడిగించి,
ఆయనకు ఊదా రంగు వస్త్రము తొడిగించి ముళ్ళ కిరీటమును ఆయన తల మీద పెట్టి.
ముళ్ళ కిరీటమును ఆయన తల మీద పెట్టి
అంటే ఈ ముళ్ళ కిరీటము ప్రపంచం ముట్టిని మొదలుకొని ఎవరికి పెట్టినట్టుగా లేదు. ముళ్ళ కిరీటం ఒక యేసు ప్రభు వారికి మాత్రమే పెట్టారు. ఈ ముళ్ళ కిరీటము యేసు ప్రభు ధరించుకొని సర్వ మానవాళి యొక్క తలంపుల్లో ఉన్నటువంటి విషయాలన్నీ తొలగిపోవటానికి, తలలో మానవుని పాపం పాప ఆలోచనలు పోగొట్టడానికి ఆయన తలలో ముళ్ళ కిరీటం పెట్టబడింది. చేతులతో చేసిన పాపాన్ని, చేతుల పాపాన్ని పోగొట్టడానికి చేతుల్లో మేకులు కొట్టబడ్డాయి, రక్తం కార్చబడింది. ప్రక్కలో చేయబడిన పాపాన్ని బట్టి ప్రక్కలో బల్లెపోటు పొడవబడింది. పాదాలతో చేయబడిన పాపాలను బట్టి పాదాల్లో మేకులు కొట్టబడ్డాయి. వీపుతో చేయబడిన పాపాలను బట్టి వీపంతా కొరడా దెబ్బలతో కొట్టబడ్డాయి. ముప్పై తొమ్మిది కొరడా దెబ్బలు కొట్టబడ్డాయి. ఈ అన్ని గాయాల ద్వారా యేసయ్య సంపూర్ణంగా రక్తమంతా సర్వ మానవాళి కోసము కాచాడు. కాబట్టి ఆ రక్తం ద్వారా అందరూ ఏం చేయబడతారంటే పరిశుద్ధులుగా చేయబడతారు. వేరే వేటి ద్వారా కూడా మానవుడు పరిశుద్ధపరచబడే అవకాశాలు లేవు. అందుకోసమే యేసయ్య మొదటిగా తలలోంచి రక్తం కాచాడు ముళ్ళ కిరీటం ద్వారా. అది యేసు ప్రభుకి ఒకటోది ముళ్ళ కిరీటము యేసయ్యకు అమర్చబడింది. మరో కిరీటం చూద్దాము. మరో కిరీటము యాకోబు రాసిన పత్రిక ఒకటవ అధ్యాయము పన్నెండో వచనం. యాకోబు రాసిన పత్రిక ఒకటో అధ్యాయము పన్నెండవ వచనం.
శోధన సహించువాడు ధన్యుడు.
శోధనలు సహించువాడు ధన్యుడు.
అతడు శోధనకు నిలిచిన వాడై
అతను శోధనకు నిలిచిన వాడై
ప్రభు తన్ను ప్రేమించు వారికి
ప్రభు తన్ను ప్రేమించు వారికి వాగ్దానము చేసిన జీవ కిరీటం పొందును.
వాగ్దానం చేసిన జీవ కిరీటం పొందును.
రెండవ కిరీటము జీవ కిరీటం. ఒకటవ కిరీటము ముళ్ళ కిరీటము, అది యేసయ్యకు అమర్చబడింది. రెండవ కిరీటము జీవ కిరీటము, అది ఎవరికి అప్పగించబడిందంటే మరొక వాక్యం చూద్దాం. ప్రకటన గ్రంథము రెండవ అధ్యాయము పది వచనం. యాకోబు పత్రికలో శోధన సహించువాడు ధన్యుడు అన్న మాటతో ప్రభు తన్ను ప్రేమించు వారికి జీవ కిరీటం ఇచ్చని యాకోబు తన పత్రికలు రాశారు. ప్రకటన గ్రంథము రెండవ అధ్యాయం పదో వాక్యం చూడండి.
ఇదిగో మీరు శోధింపబడునట్లు అపవాది మీలో కొందరిని
ఇదిగో నేను శోధింపబడినట్లు అపవాది మీలో కొందరిని
చెరలో వేయింపబోచున్నాడు.
చెరలో వేయింపబోచున్నాడు.
పది దినములు శ్రమ కలుగును.
పది దినములు శ్రమ కలుగును.
మరణం వరకు నమ్మకంగా ఉండుము.
మరణం వరకు నమ్మకంగా ఉండుము.
నేను నీకు జీవ కిరీటం ఇచ్చేదను.
నేను నీకు జీవ కిరీటం ఇచ్చేదను. శ్రమ అన్న శోధన అన్న ఒకటే. శోధనలో శ్రమలో మరణమంత అగునంతగా వచ్చేటువంటి శ్రమలు, మరణమగునంతగా వచ్చే శోధనలు ఉన్నాయి. అంతవరకు నమ్మకంగా ఉండము, నేను నీకు జీవ కిరీటము ఇచ్చేదను. అంటే శ్రమల ద్వారా కానీ శోధనల ద్వారా కానీ ఎవరైనా ప్రభు కొరకు అతసాక్షులవుతే వారికి ఇవ్వబడే కిరీటమే జీవ కిరీటము. ఒకటోది, లోక పాపం పోగొట్టడానికి యేసు ముళ్ళ కిరీటం ద్వారా రక్తం కాచారు కనుక ముళ్ళ కిరీటము యేసుకు అమర్చబడింది. రెండో జీవ కిరీటము ప్రభు కొరకు శోధనలోనే సరే శ్రమలోనే సరే ప్రభు కొరకు నిలబడి అతసాక్షులైన వారికి ఇవ్వబడే కిరీటమే జీవ కిరీటం. బైబిల్లో చాలామంది ప్రభు నిమిత్తము అతసాక్షులైన శిష్యులు, భక్తులు, భక్తురాండ్రు ఉన్నారు. రోమా ప్రభుత్వ కాలంలో చాలామంది ప్రభు కొరకు నిలబడి ప్రభు పర ప్రభు పక్షంగా ప్రభు కొరకు అతసాక్షులైన వారు ఉన్నారు. అలాంటి వారికి ఇచ్చేదే జీవ కిరీటము. మరో కిరీటం చూద్దాం. ఒకటో కిరీటము ముళ్ళ కిరీటము, రెండో కిరీటము జీవ కిరీటము, మూడో కిరీటము తిమోతి రాసిన రెండో పత్రిక నాలుగో అధ్యాయము ఎనిమిదో వాక్యం చూద్దాము. తిమోతి రాసిన రెండో పత్రిక నాలుగో అధ్యాయము ఎనిమిదో వచనము.
ఇక మీదట
ఇక మీదట నా కొరకు
నా కొరకు నీతి కిరీటం ఉంచబడి ఉన్నది.
నీతి కిరీటము ఉంచబడి ఉన్నది.
ఆ దినమందు నీతి గల న్యాయాధిపతి అయిన ప్రభువు
ఆ దినమందు నీతి నీతిగల న్యాయాధిపతి అయిన ప్రభువు అది నాకును నాకు మాత్రమే కాకుండా
అది నాకును నాకు మాత్రమే కాకుండా తన ప్రత్యక్షతను ఆపేక్షించు వారందరికీ
తన ప్రత్యక్షతను ఆపేక్షించు వారందరికీ అనుగ్రహించును.
అనుగ్రహించును.
హల్లెలూయా.
దైవజనమ, తన ఆత్మీయ కుమారుడైన తిమోతికి చెబుతున్న మాటలు తిమోతిని ధైర్యపరచడానికి, ప్రభు కొరకు నిలబడితే కలుగు లాభం కొరకు చెప్పుచూ ఆయన ధైర్యపరుస్తున్నట్టుగా ఈ వాక్యం రాయబడింది. నా కొరకు నా కొరకు మాత్రమే కాక ప్రభు రాకడను ప్రేమించు వారికి, ఆయన ప్రత్యక్ష కొరకు ఎదురు చూచే వారికి ఇవ్వబడే కిరీటమే నీతి కిరీటము, నీతి కిరీటము. కనుక నీవు నేను మనము కూడా ప్రభు రాకడను ప్రేమించు వారమైతే, ప్రభు కొరకు నిలబడి ఆయన ప్రత్యక్ష కొరకు ఎదురు చూసే వారమైతే, ఆయన రాకడను ప్రేమించు వారమైతే మనకును నీతి కిరీటం ఇవ్వబడుతుంది. అందుకే నాకే కాదు, నాకు మాత్రమే కాదు, నా వలే ఆయన ప్రత్యక్ష కొరకు కనిపెట్టుకొని ఎదురు చూచి ఆ రాకడను ప్రేమించే వారి కొరకు నీతి కిరీటము ఇవ్వబడుతుంది. కనుక తిమోతి, నీవు కూడా ఇలాగా ఆయన రాకడను ప్రేమించే వాడివైతే, ఆయన ప్రత్యక్ష కొరకు ఎదురు పెట్ట కనిపెట్టుకుని ఉండేవాడివైతే నీకును నీతి కిరీటం వస్తుందని తిమోతిని అపోస్తలం పౌలు బలపరుస్తున్నాడు, ధైర్యపరుస్తున్నాడు. కనుక దైవజనమ, ముళ్ళ కిరీటం మాత్రం అది యేసు ప్రభుకు ఇవ్వబడింది. కారణము, ఆయన రక్తం కాచి ఆ రక్తములో మానవుల్ని పాపం పోగొట్టే ఒక వ్యక్తి, ఏకైక వ్యక్తి యేసు ప్రభు. కనుక యేసు ప్రభు రక్తము చిందించి ఆయన మానవుల పాపం కొరకు ప్రయాసపడ్డందువలన ఆయనకి ఇవ్వబడిన కిరీటం ముళ్ళ కిరీటం. రెండోది, ఎవరైతే ప్రభు కొరకు నిలబడి అతసాక్షులు అవుతారో అలాంటి వారికి ఇవ్వబడే కిరీటమే జీవ కిరీటం. శ్రమల ద్వారా కావచ్చు, శోధనల ద్వారా కావచ్చు, ఒకవేళ అతసాక్షులు అవుతే వారికి జీవ కిరీటం పడుతుంది. అలాగే ప్రభు ప్రత్యక్ష కొరకు రాకడను ప్రేమించు వారికి ఇవ్వబడే కిరీటమే నీతి కిరీటము. నాలుగో కిరీటం చూద్దాం. నాలుగో కిరీటము తెస్సలోనికి రాసిన మొదటి పత్రిక రెండవ అధ్యాయము పంతొమ్మిదో వాక్యం చూద్దాం. తెస్సలోనికి రాసిన రెండో పత్రిక మొదటి పత్రిక రెండవ అధ్యాయము పంతొమ్మిది వచనం.
ఏలయనగా మా నిరీక్షణ అయినను
ఏలయనగా మా నిరీక్షణ అయినను ఆనందము అయినను అతిశయ కిరీటమైన ఏది
ఆనందమైనను అతిశయ కిరీటమైనను ఏది మన ప్రభువైన యేసు యొక్క
మన ప్రభువైన యేసు యొక్క రాకడ సమయమున ఆయన ఎదుట మీరే కదా.
రాకడ సమయమున ఆయన ఎదుట మీరే కదా
గమనించండి, ఇక్కడ రాయబడిన కిరీటము అతిశయము లేక ఆనంద కిరీటం. అతిశయ లేక ఆనంద కిరీటం అంటారు దీన్ని. ఈ కిరీటం ఎవరికంటే ఆత్మలను రక్షించు వారికి, నశించిపోతున్న ఆత్మలను ప్రభువైన యేసుక్రీస్తు వారిని ఎరగక ఆయన్ను దూషించి ద్వేషించి నిరాకరించే వారి విషయంలో ప్రయాసపడి వారిని ప్రభు చెంతకు నడిపిస్తారో, నీతి మార్గములో నడుచున్నట్లుగా ఎవరు తిప్పుతారో, ఆ ఆత్మల రక్షణ కొరకై పాటుపడతారో అలాంటి వారికి ఇవ్వబడే కిరీటము అతిశయ కిరీటం లేక ఆనంద కిరీటం. కనుక నీవు నేను మనమందరం కూడా ఈ అంత్యదినాల్లో మన ఇరుగు పొరుగు వారు, మన బంధువులు, మన స్నేహితులు, మనకు తెలిసిన వారందరూ కూడా ప్రభు అయిన యేసుక్రీస్తు వారిని సొంత రక్షకుడిగా అంగీకరించుకోకుండా నశించిపోతున్నారు. అలాంటి నశించిపోయే వారికి యేసు ప్రభుని గూర్చి తెలియపరిచి, నాయన సహోదర సహోదరు సహోదరుడా, యేసు ప్రభు తలలో ముళ్ళ కిరీటం పెట్టుకొని నీ పాపం పోగొట్టడానికి, నిన్ను పాపాల నుంచి వచ్చే శిక్ష శిక్ష తప్పించడానికి, నిన్ను పరిశుద్ధపరచడానికి యేసు ప్రభు చనిపోయాడు. యేసు ప్రభుకు ముళ్ళ కిరీటం పెట్టబడిందని ఎవరైతే యేసు ప్రభు వారికి సువార్త తెలియపరుస్తారో ఆ సువార్త తెలియపరిచిన ద్వారా ఆత్మలు రక్షించబడితే ఆ రక్షించబడిన ఆ ఆత్మలు రక్షించిన వారికి, ఆ ఆత్మలను పరలోకానికి నడిపించే మార్గములో నడిపించిన వారికి ఇవ్వబడే కిరీటమే అతిశయ కిరీటం లేక ఆనంద కిరీటము. కనుక దైవజనమ, కిరీటములలో మొదటి కిరీటం వచ్చి ముళ్ళ కిరీటం, రెండో కిరీటం వచ్చి జీవ కిరీటం, మూడో కిరీటం వచ్చి నీతి కిరీటం, నాలుగో కిరీటం వచ్చి అతిశయము లేక ఆనంద కిరీటం. ఈ కిరీటాలు వారి వారికి ఇవ్వబడిన కిరీటాలు. వాటిల్లో మనం కూడా కిరీటం పొందినంతగా ఈ లోకంలో మన క్రైస్తవ విశ్వాస జీవితాన్ని జీవించు వారిగా మనం ఉండాలి. ఐదో కిరీటం చూద్దాం. ఐదో కిరీటం వచ్చి కొరింథీ రాసిన మొదటి పత్రిక కొరింథీ రాసిన మొదటి పత్రిక తొమ్మిదవ అధ్యాయము ఇరవై ఐదో వాక్యం చూద్దాం. కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక తొమ్మిదవ అధ్యాయము ఇరవై ఐదో వచనం.
మరియు పందెమందు పోరాడు ప్రతివాడు
మరియు పందెమందు పోరాడు ప్రతివాడు అన్ని విషయముల యందు మితముగా ఉండును.
అన్ని విషయముల యందు మితముగా ఉండును వారు క్షయమగు కిరీటమును పొందుటకును
వారు క్షయమగు కిరీటం పొందుటకును మనమైతే అక్షయమగు కిరీటమును పొందుటకును మితముగా ఉన్నాము.
మనమైతే అక్షయమగు కిరీటమును పొందుటకును మితముగా ఉన్నాము
హల్లెలూయా. చూడండి, ఇక్కడ రెండు విషయాలు టాలీ చేయబడతా ఉన్నాయి కదా. రెండు విషయాలు, లోకములో ఉన్నవారు వారు మితంగా ఉండటానికి ప్రయాసపడుతున్నారు. అయితే వారు ప్రయాసపడ్డప్పటికీ వారికి దొరికే కిరీటం ఏంటంట, క్షయమైపోయే కిరీటం. క్షయమైపోయే కిరీటం అంటే అది నశించిపోయే కిరీటం. మనమైతే అక్షయమైన కిరీటం పొందబోతున్నాం కాబట్టి ఈ అక్షయమైన కిరీటము మితముగా మితముగా ఉన్న వారికి ఇవ్వబడుతున్న విషయాన్ని మనము తెలుసుకుంటున్నాం. కనుక దైవజనమ, ఈ కిరీటం పేరు అక్షయ కిరీటం, అక్షయ కిరీటము. మరొక చూద్దాం వాక్యం ఎంత బాగుంది చూడండి వాక్యం అది. మనము ధైర్యపరచబడటానికి చూద్దామా. మనము పందెమందు పోరాడు ప్రతివాడు
ప్రతివాడు అన్ని విషయముల యందు మితముగా ఉండును.
ఒక విషయం ఆలోచిద్దాం. ఈ లోకంలో పందెములో పోరాడేవాడు అన్ని విషయాల్లో, వస్త్రాల విషయం కావచ్చు, తిండి విషయం కావచ్చు, ఎంటికలు పెంచుకునే విషయం కావచ్చు, టోటల్గా చెప్పులు షూ వేసుకునే విషయంలో కావచ్చు, అన్ని విషయంలో పందెములో పరిగెట్టేవాడు మితముగా ఉంటాడు. అంత మితముగా ఉండి పరిగెట్టినా కూడా అతడు పొందే కిరీటము క్షయమైపోయే కిరీటమే. అది స్థిరముగా ఉండే కిరీటం కాదు, నశించిపోయే కిరీటం. మనమైతే రాయబడి చూడండి, అయి మనమైతే అక్షయమగు కిరీటం పొందుటకు మితముగా ఉన్నాం. తినే విషయంలో కావచ్చు, వస్త్రాల విషయం కావచ్చు, ఏ విషయం సరే మనమెందుకు మితంగా ఉన్నామంటే దేవుని యేసు ప్రభుని హృదయంలో పెట్టుకొని, అనగా లోక రక్షకుని మనము రక్షకునిగా కలిగి ఉండి మారు మనసు పొంది బ్యాప్తిసం పొంది సంఘ సహవాసములో ఉంటూ ఆయన శరీరము తింటూ ఆయన రక్తము త్రాగుతూ నిత్య జీవం పొందాలని ఆశ కలిగి అన్ని విషయంలో మితంగా ఉంటాం కదా. అది మనకైతే అక్షయ కిరీటము. లోకానికైతే వాళ్ళు ఎంత మితంగా ఉన్నా వారికి క్షయమైపోయే కిరీటము, మనకైతే అక్షయ కిరీటం. కాబట్టి ఎవరైతే ఎవరైతే లోకములో పాప విషయములో జయశీలుగా ఉంటారో జయశీలులకు ఇవ్వబడే కిరీటమే అక్షయ కిరీటం. అంటే పందెములో పోరాడేవాడు జయ జయించినాడు కదా, ఆ జయించిన వారికి క్షయమే కిరీటం ఇస్తున్నారు. మనము ఆత్మ సంబంధంగా పోరాడి ఆత్మ సంబంధంగా పాప విషయంలో లోకములో జయ జీవితం పొందుకుంటామో అలాంటి జయశీలులకు ఇవ్వబడే కిరీటమే అక్షయ కిరీటము. కాబట్టి అక్షయ కిరీటం పొందడానికి సిద్ధమా సహోదరి సహోదరుడా? నీ విశ్వాస జీవితంలో, నీ క్రైస్తవ జీవితంలో ఇలాంటి లోకంలో ఉన్న వాటిని జయించి, శరీరాశ, నేత్రాశ, జీవపడంబం వీటిని జయించి నీవు గనక నిలబడితే నీకు ఇవ్వబడే కిరీటమే అక్షయ కిరీటము. ఎందుకంటే జయశీలుడవు నీవు. నీవు ఈ పందెములో, ఈ పరిగెత్తే విషయంలో నిత్య జీవాన్ని చేరుకోవాలన్న ఈ పరుగు పందెములో నీవు మితముగా ఉండి, ఆ మితముగా ఉండి ఈ క్రైస్తవ విశ్వాస జీవితాన్ని కొనసాగిస్తే నీకు ఇవ్వబడే కిరీటము ఏం కిరీటము? అక్షయ కిరీటము. లోకమును జయించిన వారికి. అందుకే యేసయ్య అన్నాడు, లోకంలో మీకు శ్రమ కలుగును, అయినా ధైర్యంగా ఉండండి, నేను లోకమును జయించి ఉన్నాను. అంటే జయశీలులకు ఇవ్వబడే కిరీటం. అయితే ఆల్రెడీ యేసు ప్రభుకి ముళ్ళ కిరీటం ఇవ్వబడింది కాబట్టి ఆయనకు మరొక ఈ యొక్క అక్షయ కిరీటం ఇవ్వకుండా అది ఆయన పక్షంగా నిలబడి లోకాన్ని జయించే వారికి ఇవ్వబడే కిరీటమే అక్షయ కిరీటము. కనుక నీవు, నేను, మనం కూడా ఇలాగ ప్రభుపక్షంగా నిలబడి లోకాన్ని జయించి అక్షయ కిరీటం పొందుదుము గాక. మరో కిరీటం చూద్దాం, ఆరవ కిరీటం చూద్దామా? ఆరో కిరీటం పేతురు రాసిన మొదటి పత్రిక ఐదవ అధ్యాయం నాలుగు వచనం. పేతురు రాసిన మొదటి పత్రిక ఐదవ అధ్యాయము నాలుగో వచనం.
ప్రధాన కాపరి ప్రత్యక్షమైనప్పుడు
ప్రధాన కాపరి ప్రత్యక్షమైనప్పుడు
మీరు వాడబారని మహిమ కిరీటము పొందుదురు.
మీరు వాడబారని మహిమా కిరీటమును పొందుదురు.
పొందుదురు.
ఇది వాడబారని మహిమా కిరీటం. ఈ మహిమ కిరీటం ఎవరికంట? ప్రధాన కాపరి. అందరికీ ప్రధాన కాపరి అయినటువంటి ఆ కాపరి ప్రత్యక్షమైనప్పుడు మీరు వాడబారని కిరీ మహిమ కిరీటమును పొందుదురు. ఎవరు వీళ్ళు? పైన వాక్యాలు చదువుతే అర్థమైతే కదా, ఏమని? బలమైన దేవుని చిత్త ప్రకారంగా ఇష్టపూర్వకముగాను దుర్లాభాపేక్షతో కాక సిద్ధ మనసుతో మీ మధ్య ఉన్న దేవుని మందను పై విచారణ చేయును, దాన్ని కాయుడి. మీకు అప్పగించబడిన అప్పగింపబడిన వారి పైన ప్రభువులైనట్టు ఉండక మందకు మాదిరిగా ఉండండి. కాపర్లకు చెప్పిన మాట, గొర్రెల కాపరికి చెప్పబడిన మాట, మంద మీద మీరు ఎలా ఉండాలంట? మీరు మందకు మాదిరిగా మాదిరిగా ఉండండి. కాపరిని చూసేది ఆ గొర్రెలు కనుక ఆ గొర్రెలకు గొర్రెలు అనబడుతున్న వారికి మందగా పిలువబడుతుంది కాబట్టి మందకు మాదిరిగా ఎవరుంటారో వారికి ఇవ్వబడే కిరీటమే మహిమా కిరీటం. మాదిరిగా ఉండాలి. లోకంలో సేవకులైనా, విశ్వాసులైనా, దేవుని సేవకురాలైనా, డీకన్స్ అయినా ఎవరైనా సరే మందకు మాదిరిగా ఉండాలి. మందకు ప్రభువులైనట్టుగా ఉండక మందకు మాదిరిగా ఎవరుంటారో వారికి వాడబారని మహిమ కిరీటము ఇవ్వబడుతుంది. కనుక కిరీటములు బైబిల్లో ఒకటోది ముళ్ళ కిరీటం, యేసయ్యకు అది ఇవ్వబడింది. రెండో కిరీటము జీవ కిరీటము, హతసాక్షులకు ఇవ్వబడింది. మూడో కిరీటము నీతి కిరీటము, రాకడను ప్రేమించు వారికి ఇవ్వబడే కిరీటము. నాలుగో కిరీటము అతిశయము లేక ఆనంద కిరీటము, ఆత్మలను రక్షించు వారికి ఇవ్వబడే కిరీటము. ఐదోది అక్షయ కిరీటము. అక్షయ కిరీటము లోకమును లోకములో ఉన్న వాటిని జయించు వారికి, అనగా జయశీలులకు ఇవ్వబడే కిరీటము అక్షయ కిరీటము. అలాగే మందకు మాదిరిగా ఉండేవారికి, ఇతరులకు మాదిరిగా ఉండేవారికి ఇవ్వబడే కిరీటమే మహిమ కిరీటము. మహిమ కిరీటం. చివరిగా ఏడు కిరీటాలు చూద్దాం అనుకున్నాం. ఏడవ కిరీటం వచ్చి సువర్ణ కిరీటము. ఈ సువర్ణ కిరీటము ఎవరికంటే ప్రకటన గ్రంథము నాలుగవ అధ్యాయము నాలుగో వాక్యం చదువుదాం. ప్రకటన గ్రంథము నాలుగవ అధ్యాయము నాలుగో వాక్యం.
సింహాసనం చుట్టూ ఇరవై నాలుగు సింహాసనములు ఉండెను.
సింహాసనము చుట్టూ ఇరవై నాలుగు సింహాసనములు ఉండెను.
ఏ సింహాసనమందు
ఏ సింహాసనమందు
ఇరవై నాలుగురు పెద్దలను
ఇరవై నలుగురు పెద్దలను తెల్లని వస్త్రములు ధరించుకొని తమ తలల మీద సువర్ణ కిరీటం పొట్టు పెట్టుకున్న వారై కూర్చుండిరి.
తెల్లని వస్త్రములు ధరించుకొని తమ తలల మీద సువర్ణ కిరీటములు పెట్టుకున్న వారై కూర్చుండిరి.
అలాగే పద్నాలుగు పద్నాలుగు చూద్దాం. అదే ప్రకటన గ్రంథము పద్నాలుగు పద్నాలుగు చూద్దాం ఒకసారి.
మరియు నేను చూడగా ఇదిగో తెల్లని మేఘము కనబడెను.
మరియు నేను చూడగా ఇదిగో తెల్లని మేఘము కనబడెను.
మనుష్య కుమారుని పోలిన ఒకడు
మనుష్య కుమారుని పోలిన ఒకడు ఆ మేఘం మీద ఆసీనుడై ఉండెను.
ఆ మేఘం మీద ఆసీనుడై ఉండెను. ఆయన శిరస్సు మీద సువర్ణ కిరీటమును చేతిలో వాడిగల కొడవలియు ఉండెను.
ఆయన శిరస్సు మీద సువర్ణ కిరీటము చేతిలో వాడిగల కొడవలియు ఉండెను. దైవజనమా, ఈ కిరీటాల గురించి మనం నేర్చుకున్నాం కదా. నేర్చుకున్న కిరీటాలు ఎవరెవరికి ఏ విధంగా ఇవ్వబడుతున్నాయో మనం నేర్చుకున్నాం. సువర్ణ కిరీటం వచ్చి ఏడవది అనుభవశాలకు ఇచ్చే కిరీటం. మళ్ళీ ఒకసారి చూద్దామా. మొదటి కిరీటం వచ్చి ముళ్ళ కిరీటం, రెండో కిరీటం వచ్చి జీవ కిరీటం, మూడో కిరీటం వచ్చి నీతి కిరీటం, నాలుగో కిరీటం వచ్చి అతిశయ లేక ఆనంద కిరీటం, ఐదో కిరీటం వచ్చి అక్షయ కిరీటము, ఆరో కిరీటం వచ్చి మహిమా కిరీటము, ఏడో కిరీటం వచ్చి సువర్ణ కిరీటం. ఈ విధంగా పరిశుద్ధ గ్రంథములో కిరీటాల గురించి రాయబడింది. ఈ కిరీటాల్లో ప్రాముఖ్యంగా ఈ అంతనాల్లో మనము కోరుకోవాల్సిన కిరీటం ఏంటంటే అతిశయ లేక ఆనంద కిరీటం. నశించిపోతున్న ఆత్మల దగ్గర మనము నిలబడి ప్రభువైన యేసుక్రీస్తు వారిని సొంత రక్షకుడిగా అంగీకరించుకుని చేసి ఆత్మల రక్షణార్థమై ఆత్మల రక్షణార్థమై మనము ఏం చేయవారిగా ఉండాలంటే ప్రయాసపడు వారిగా ఉండాలి. ఆ విధంగా ఉండటానికి ప్రభు మనందరికీ సహాయము చేయునుగాక. హల్లెలూయా. దయచేసి కళ్ళు మూసుకుందాం. మమ్మల్ని మిక్కిలిగా ప్రేమించిన మా పరలోకపు తండ్రి, మీ నామాన్ని బట్టి మీరు మాకిచ్చే ఆయుష్ను, శక్తిని, బలాన్ని బట్టి ఈరోజు మత్తయి సువార్త ఇరవై ఏడవ అధ్యాయంలో ఉన్న ముళ్ళ కిరీటాన్ని బట్టి మిగతా కిరీటాలను నేర్చుకునేకి మాకు సహాయం చేశారు. ఒక్కొక్క కిరీటము ఎవరెవరికి ఇవ్వబడిందో మేము నేర్చుకున్నాం తండ్రి. కనుక ఈ మత్తయి సువార్త ఇరవై ఇరవై ఏడవ అధ్యాయం తండ్రి బైబిల్లో తొమ్మిది వందల యాభై ఆరవ అధ్యాయం అయి ఉండగా ఈ అధ్యాయాన్ని మేము ధ్యానం చేశాం. అనేక విషయాలు ఈ అధ్యాయంలో ఉన్నప్పటికీ ముళ్ళ కిరీటము యేసు ప్రభుకు అమర్చబడిందనే విషయాన్ని బట్టి ముళ్ళ కిరీటం ద్వారా యేసయ్య రక్తం కాచాడు. ఆ రక్తములో మానవులు పరిశుద్ధపరచబడతారని బట్టి ముళ్ళ కిరీటాన్ని ఎక్కువసేపు ధ్యానించాము. అలాగే మిగతా మిగిలిన ఆరు కిరీటాలు కూడా మేము నేర్చుకున్నామయ్యా. ఆ ఒక్కొక్క కిరీటంలో ప్రాముఖ్యంగా మాకు ఈ రోజుల్లో తండ్రి అక్షయ ఆనంద కిరీటం అవసరమయ్యా. అది ఆత్మల్ని సంపాదించే వారికి ఇవ్వబడే కిరీటం. నేను మేము తండ్రి ఆత్మ సంపాదించే వారిగా ఉండి అక్షయ అక్షయ ఆనంద కిరీటాన్ని పొందినంతగా పరిశుద్ధాత్మదేవ నన్ను మమ్మల్ని బలపరచండి అయ్యా తండ్రి. ఈ యొక్క తండ్రి నశించిపోకుండా క్షయమైపోకుండా ఉండేటువంటి అక్షయ కిరీటాన్ని, ఆనంద కిరీటాన్ని ప్రభువా పొందుకునేవారిగా నన్ను మమ్మల్ని ఆస్వాదించండి. పరిశుద్ధాత్మదేవ, మేమేం నశించిపోతున్న ఆత్మల దగ్గర వెళ్ళి మాట్లాడినప్పుడు ఏం మాట్లాడాలో ఆ మాటలు మా నోటికి అందించి ఆ ఆత్మలు మేము అందించే మాటలు విని రక్షణ పొందినట్లుగా మమ్మల్ని మీ సాధనలుగా వాడుకోండి.
మేము విన్న ఈరోజు ఈ ఏడు కిరీటాల గురించి విన్న వాక్యాన్ని మా హృదయంలో ఫలింపచేయండి. ఏసునామమున అడుగుచున్నాము తండ్రి, ఆమేన్. ఏసు రక్తమే జయం, సిలువ రక్తమే జయం, ప్రవేశనామకు సంపూర్ణ జయం కలుగునుగా. హల్లెలూయా. అందరికీ వందనాలు.
మరిన్ని వర్తమానముల కొరకు మా యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.
యేసు ప్రభువా, నువ్వు మతానికి అతీతమైన వాడవయ్యా, కులానికి అతీతమైన వాడవయ్యా. నీకు కులం లేదు, నీకు ఒకటే యేసు, మానవ
పాస్టర్ దారా యేసుదాస్.
దైవజనులు doctor Dara Yesudas, I P C Anantapuram area pastor.
కులం తెలుసు నీకు. ఆ మానవ కులానికి దగ్గరగా ఉండేవాడివి. ఈ వాక్యాన్ని విని నీవు జీవితం మార్చుకుంటే ఈ వాక్యమే కాలిపోకుండా నిన్ను భద్రపరుస్తుంది. ఈ వాక్యమే నిన్ను ఆ రహస్యాలకు ఎత్తబడలాగా చేస్తుంది, తప్పించబడలా చేస్తుంది. యేసు నా కొరకే చనిపోయాడు, యేసు నా కొరకే ఈ లోకం దిగొచ్చాడు, యేసు నా నిమిత్తమే మానవ శరీరం దాల్చాడు, యేసు నా నిమిత్తమే రక్తం కార్చాడు అర్థం చేసుకొని వాక్యాన్ని విని వాక్య ప్రకారం బతుకు మార్చుకున్నావా తప్పించబడతావు, రక్షించబడతావు. లేనిచో కాలిపోతావు.
మా చిరునామా ఐపీసీ సియోను ప్రార్థనా మందిరం, హమాలీ కాలనీ, ఆర్టీఓ ఆఫీస్ దగ్గర, అనంతపురం ఐదు ఒకటి ఐదు సున్నా సున్నా ఒకటి.
మా phone numbers nine seven zero three double seven one five seven nine, nine double four one two one double seven one six మరియు nine four nine two three two seven zero four eight.